తమిళనాడులోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కాంచీపురంలోని వరదరాజు పెరుమాళ్ ఆలయంలో బల్లుల విగ్రహాలకు ఉన్న తాపడాలను మార్చినట్లు ఆరోపణలు రావటం చర్చనీయాంశమైంది. కంచి ఆలయంలోని బంగారు, వెండి బల్లుల విగ్రహాలను తాపడాలను మార్చినట్లుగా ఫిర్యాదు రావడంతో పోలీసులు దర్యాప్తు చేపట్టారు. కాంచీపురంలోని వరదరాజు పెరుమాళ్ ఆలయంలో ప్రస్తుతం పునరుద్ధరణ పనులు జరుగుతున్నాయి. ఈ సమయంలో ఆలయంలోని పురాతన బంగారు, వెండి బల్లుల తాపడాలను మార్చేసి వాటి స్థానంలో కొత్త తాపడాలను ఏర్పాటు చేశారని శ్రీరంగానికి చెందినటువంటి రంగరాజు నరసింహ ఫిర్యాదు చేశారు. దీంతో విగ్రహాల అక్రమ తరలింపు నిషేధ విభాగం పోలీసులు దీనిపై దర్యాప్తు చేపట్టారు. ఈ నేపథ్యంలో బుధవారం ఆలయ ఈవో రాజ్యలక్ష్మిని పోలీసులు ఎనిమిది గంటల పాటు విచారించారు. ఆలయంలోని ఇతర సిబ్బందిని కూడా ప్రశ్నించారు. ప్రస్తుతం ఈ కేసులో దర్యాప్తు కొనసాగుతుంది. అవసరమైనప్పుడు విచారణకు రావాలని ఆలయ ఈవో సిబ్బందిని ఆదేశించినట్లు తెలిసింది. నూట ఎనిమిది దివ్యక్షేత్రాలలో ఒకటైన కాంచీపురంలోని ఈ ప్రసిద్ధ వరదరాజస్వామి ఆలయంలో బంగారు, వెండి బల్లుల విశిష్టమైనవి. నిత్యం ఈ ఆలయాన్ని దేశం నలుమూలల నుంచి వచ్చే భక్తులు దర్శించుకుంటారు. ఇక్కడి బంగారు, వెండి బల్లులను తాకితే దోష నివారణ జరుగుతుందని నమ్మకం. దీనికి సంబంధించి ఒక కథ ప్రచారంలో ఉంది. గౌతమ మహర్షి వద్ద ఇద్దరు శిష్యులు ఉండేవారు. వాళ్ళు రోజు నీళ్ల కోసం నదీ తీరానికి వెళ్ళేవారు. తీసుకెళ్లిన కొండలో బల్లి పడిన సంగతి వారు గుర్తించలేదు. కానీ గౌతమ మహర్షి గమనించారు. ఆ నిర్లక్ష్యాన్ని సహించలేక వాళ్ళని బల్లులుగా మారిపోమ్మని శపించారు. శిష్యులు శాప విముక్తి కోసం ప్రార్థించగా కాంచీపురంలోని వరదరాజు పెరుమాళ్ ఆలయంలో వారికి విముక్తి లభిస్తుందని శాప విమోచనం చెప్పారు. దాంతో వాళ్ళు బల్లుల రూపంలో పెరుమాళ్ ఆలయంలోనే ఉంటూ స్వామివారిని ప్రార్థించసాగారు. కొన్నాళ్లకు వారికి శాప విమోచనం కలిగింది. ఆ సమయంలో సూర్యచంద్రులు సాక్ష్యంగా ఉన్నారు. శాప విమోచనం కలిగిన శిష్యులు ఇప్పటికీ బంగారు, వెండి బల్లుల రూపంలో భక్తులకు దోష నివారణ కలిగిస్తున్నారు. బల్లుల పక్కన సూర్యచంద్రులు చిత్రాలుంటాయి. బంగారం సూర్యుడికి, వెండి చంద్రుడికి ప్రతీకలు. సరస్వతీదేవి నుంచి శాప విముక్తి పొందిన ఇంద్రుడు పెరుమాళ్ ఆలయంలో బల్లి బొమ్మలను ప్రతిష్ఠించినట్లు మరో కథనం ఉంది. కంచి ఆలయంలోని ఈ బల్లి బొమ్మలను తాకినట్లయితే శరీరం శరీరం మీద బల్లి పడటం వల్ల కలిగే దోషాలు తొలగుతాయని, అలాగే తెలుసో తెలియకో చేసిన పాపాలు నశిస్తాయని భక్తులు విశ్వసిస్తారు. కంచిలో అనేక ఆలయాలు ఉన్నప్పటికీ వరదరాజు పెరుమాళ్ ఆలయం మరింత విశిష్టమైంది. ఇది పెరుమాళ్ ఆలయం కంటే బంగారు బల్లి ఆలయంగా ఎక్కువ ప్రసిద్ధి. ఇది కేవలం కంచి ఆలయ వార్త కాదు, మన దేశంలోని ప్రతి ఆలయానికి ఒక హెచ్చరిక. దేవాలయ సంపదకు కాపలాదారులు మనమే. మీ అభిప్రాయం ఏమిటి? ఇది దోషమా లేదా అపార్థమా? కింద కామెంట్ చేయండి. మరియు ఇలాంటి భక్తి రహస్యాలు, సత్య అనాలిసిస్ స్టోరీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.